శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల ఆశీర్వచనములు ఎల్లవేళలా మీ అందరికీ ఉండాలని, ఈరోజు ఈ రాజరాజేశ్వరీ దేవిని దర్శించి వారి అనుగ్రహాలకి పాత్రులు అవుతారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రుల మహోత్సవ భాగంగా దుర్గామల్లేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాల్లో ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ అమ్మవారి యొక్క దర్శనం చేత మనమందరం కూడా చేసిన ఉత్సవాలు కృతార్థులయ్యి శరన్నవరాత్రులు సంపూర్ణమైన ఫలితాన్ని పొందాలి. అందరి మనస్సులో ఉన్న కోరికలంతా నెరవేరి ఆ రాజరాజేశ్వరి యొక్క కృపాకటాక్షాల చేత సుభిక్షంగా జీవించి సదా అమ్మవారి యొక్క సేవలో ఉండాలని భక్తులు ఈ రాజరాజేశ్వరి దర్శించినప్పుడు రాజరాజేశ్వరి రాజ్ఞ అనేసి, ఆ రాజ్ఞ అంటే మనస్సులో దుఃఖములు లేకుండా సుభిక్షంగా కోరికలన్నీ నెరవేర్చేది అని అర్థం. మీ అన్ని కోరికలు నెరవేర్చి ఇహంలో సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు పొందినప్పటికీ ఇవన్నీ అశాశ్వతమైన విషయాన్ని తెలుసుకొని ఆ అమ్మవారి చరణాలని సదా అందరూ సేవిస్తూ అర్చిస్తూ అందరూ కూడా సుభిక్షంగా జీవిస్తూ ఆ పిమ్మట ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలకు మీరందరూ పాల్గొని అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పొంది ఈ సంవత్సరము మీరు వృద్ధిలోకి పొందాలంటే ఈ యొక్క దర్శన భాగ్యం చేతనే మనం అమ్మవారి యొక్క కృపాకటాక్షాల చేతనే వృద్ధిలో పొందుతాం కనుక ఖచ్చితంగా నవరాత్రుల ఉత్సవాల్లో అందరూ భాగంగా వచ్చి లలితా సహస్రనామ పారాయణ చేస్తూ లేదా అమ్మవారిని దర్శించిన, పూజించిన, అర్చించిన లేదా అమ్మవారి నామాన్ని కూడా మీరు ఇక్కడికి వచ్చి ఉచ్చారణం చేసిన మనహా త్రాగతేతి మంత్ర ఇక్కడున్న జరుగుతున్న మంత్రాలు, చండీ పారాయణ, యజ్ఞయాగాది క్రతువుల యొక్క ధ్వని చేత మీరందరూ కూడా మనస్సు నిర్మలమై సకల కార్యాలు దిగ్విజయంగా చేరుతాయి. మంత్రంలో ఉన్న శక్తిని మనము కొలవలేము. ఎందుకంటే ఒక లైట్ వెలిగించినప్పుడు దాని కాంతి ఎంతవరకు ప్రసరిస్తుందో, ఒక సూర్యుడు వెలుగును ఈ భూమండలాన్ని ఎలా ప్రసరింపజేస్తారో అలాగే అమ్మవారి యొక్క మంత్రాలని దుర్గా సప్తశతి, లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. అదే కాకుండా రోజు ఒక రూపంగా మనకు దర్శనమిచ్చి మనలో ఉన్న దుర్గుణాలనంతా నిర్మూలించి ఈరోజు పరిపూర్ణత్వాన్ని చేసేలాగా పౌర్ణిమ తిథిలో చంద్రుడైతే పరిపూర్ణంగా ఉంటాడో ఆ విధంగానే ఈరోజు రాజరాజేశ్వరుగా కొలువై ఉండి మనకందరికీ కూడా దర్శనమిస్తుంది. మీరందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలు ఆశీస్సులు పొందుతూ సుభిక్షంగా జీవిస్తూ సదా దర్శిస్తూ నమిస్తూ ఆ అమ్మవారి యొక్క నామంలో రమిస్తూ ఉండాలని విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. ఓం స్వస్తి.